శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల అంబేడ్కర్ వర్సిటీలో ETV ఈనాడు ఆధ్వర్యంలో బోధన, బోధనేతర సిబ్బందికి చదరంగం పోటీలు నిర్వహించారు. నిత్యం విధి నిర్వహణలో తలమునకలయ్యే ఉద్యోగుల్లో చెస్ పోటీలు క్రీడా స్ఫూర్తి నింపుతుందన్నారు. పోటీలో గెలిచిన విజేతలకు బహుమతులు అందజేశారు.
త్రూఅవుట్ ఇయర్ అకాడమిక్స్లో అలాగా బిజీగా ఉన్న మాకు కొంచెం రిలాక్సేషన్ వచ్చి ఇలాంటివి కొంచెం ఎంకరేజ్మెంట్ ఇస్తుంటే దీంట్లో ఆ, మేము కొంచెం పార్టిసిపేట్ చేయడానికి ఛాన్స్ ఉంది. నెక్స్ట్ ఇలాంటివి ఇంకా ముందు ఆ, వేరే వేరే కాంపిటీషన్స్ పెట్టాలని కోరుకుంటున్నాము.
అలా మా ఫ్యాకల్టీ అందరూ కూడా ఈరోజు అటెండ్ అయ్యారు. చాలా రోజులకి అందరం వచ్చి ఒక గేమ్ అందరూ ఆడడం వల్ల చాలా ఆహ్లాదకరంగా, ఆనందంగా అందరికీ ఉంది. మెయిన్ చెస్ అనేది మన భారతీయ క్రీడ. మనకి హాకీ ఎలాగో, కబడ్డీ ఎలాగో, అలాగే చెస్ కూడా. చెస్ అనేది మన ఇండియా యొక్క క్రీడలో ఒక భాగం.
నూతనంగా మన అధ్యాపకులకి మంచి రిలీఫ్ ఇవ్వడానికి కోసం, అలాగే నాన్ టీచింగ్ స్టాఫ్కి టెన్షన్ని ప్రొహిబిట్ చేయడం కోసం మంచి ఈవెంట్స్ పెట్టడం జరిగింది. చెస్ ఛాంపియన్షిప్ అనేది మెదడుకు సంబంధించినటువంటి ఈవెంట్.